అయోధ్యలో కొలువుదీరుతోన్న బాలరామయ్య ఎలా ఉన్నాడయ్యా అంటే ఆ రఘుపతి రాఘవ రాజారాముడి దివ్య రూపం ఎలా ఉంది అంటే రఘునందనుడు ఆజానుబాహుడు రూపంలో ఉంటాడు. శ్రీరాముడి బాలరూపం అది. రామయ్య పద్యంపై విరాజితుడయ్యాడు. పద్మంపై స్క్రీన్పై చూస్తోన్న బాలరాముడే అయోధ్యలో మందిరంలో ఇప్పుడు కొలువు తీరాడు. ప్రాణప్రతిష్ఠకు సిద్ధమవుతోన్న బాలరాముడి దివ్య రూపం ఇప్పుడు మీరు స్క్రీన్పై చూస్తున్నారు. ఆ రఘుపతి రాఘవ రాజారాముడి దివ్య రూపం ఎలా ఉందో మీరు చూస్తున్నారు. కర్ణాటకకు చెందిన మైసూరు శిల్పి యోగిరాజ్ ఈ బాలరాముడి మూర్తిని తీర్చిదిద్దారు. కఠినమైన కృష్ణశిలపై అందంగా తీర్చిదిద్దిన ఈ మూర్తే ఇప్పుడు అయోధ్యలో కొలువుదీరబోతున్నాడు. ప్రాణప్రతిష్ఠ 22వ తారీఖున ఈ మూర్తికే జరగబోతోంది.
బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపనకు ముహూర్తం సమీపిస్తున్న వేళ ఆలయాన్ని తుది మెరుగులు దిద్దుతున్నారు. మనం ఒక్కసారి జూమ్ చేస్తే ఆ దృశ్యాలన్నీ కూడా మీకు కనిపిస్తాయి. ఆ కనిపిస్తున్న ఆలయమే రామ జన్మభూమిలో నిర్మించిన ఆలయం. అయితే ఆలయానికి సంబంధించిన పనులన్నీ దాదాపు 90% పూర్తయిపోయాయి. ప్రధాన ఆలయంలో గోపురం ఒకటి, అలాగే గర్భగుడి పైభాగము అవి ఇంకా పూర్తి కాలేదు. ఆ పనులన్నింటినీ కూడా శరవేగంగా పూర్తి చేసేందుకు ఒకవైపు ప్రయత్నాలు చేస్తున్నారు. మరొక వైపు ఈ ముహూర్తం వేళ ఆలయాన్ని ముస్తాబు చేసే ప్రయత్నాలు కూడా మనం చూడవచ్చు. ఆలయ స్తంభాలకు పూల గుచ్చాలను, పుష్పగుచ్చాలను అలంకరించి సిద్ధం చేశారు. మరొక వైపు విద్యుత్ దీపాలతో ఆలయాన్ని అలంకరించే ప్రయత్నాలు ఇంకొక వైపు జరుగుతున్నాయి. అయితే ఆ శిఖర భాగం, గోపురం అవన్నీ కూడా ఇంకా పూర్తి కావడానికి మరికొంత సమయం పడుతుందన్నది మనకు అందుతున్న సమాచారం. నిర్మాణ సంస్థ ఆ పనులు ఒకవైపు చేస్తూనే ఉంటుంది. అయితే అప్పటిదాకా ఈ దివ్య ముహూర్తాన రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్టాపనకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండడం కోసం ఆ పైభాగాన్ని మనం దృశ్యాలు చూస్తుంటేనే తెలుస్తుంది, వేరొక రంగులో ఉన్నాయి. వేరే రంగులో ఉన్నవి అది తాత్కాలికంగా ఏర్పాటు చేసిన టెంపరరీ మెటీరియల్, సాధారణంగా సినిమా సెట్టింగ్స్లో ఉపయోగించే మెటీరియల్ అది. ఒకసారి ఈ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం పూర్తయిన తర్వాత మిగతా నిర్మాణ పనుల్ని యథావిధిగా మళ్ళీ నిర్మాణ సంస్థ కొనసాగిస్తుంది. అప్పటిదాకా ఆలయానికి ఆ ఆకృతి రావడం కోసం ఈ టెంపరరీ సెట్ లాంటి దాన్ని అక్కడ ఏర్పాటు చేసి నిర్మిస్తున్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. ఇకపోతే ఈరోజు జరుగుతున్న పూజా కార్యక్రమాలని మనం ఒకసారి చూసుకుంటే కనుక ఉదయం 9 గంటల నుంచే ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమయ్యాయి. అరణి మంథన్ నుంచి అగ్ని ప్రకటన, ఇలా అలాగే అంతకుముందే అక్కడ ప్రతిష్ఠించిన గణపతి సహా ఇతర దేవతామూర్తులకు పూజా కార్యక్రమాలన్నీ కూడా జరిపారు. ద్వారపాలకులకు వేద పఠనము, దేవ ప్రబోధన లాంటి కార్యక్రమాల్ని కూడా నిర్వహించారు. వరుణ్ మండలం, యోగిని మండల స్థానం, ప్రసాదాల మండల స్థానం, క్షేత్రపాల మండల స్థానం, గ్రహస్థానం, అసంఖ్యాకమైన రుద్రపీఠ స్థానం, ఇటువంటి వాటితో పాటుగా ప్రధాన దేవతా స్థానం ద్వారా అర్నిమంథనం ద్వారా వ్యక్తమైన అగ్నిస్థాపన అన్నది ఈరోజు జరగబోయే కీలకమైన ఘట్టాల్లో మనం ఒకటిగా చెప్పుకోవచ్చు. వీటన్నిటితో పాటు సాయంత్రం యథావిధిగా ఆరాధన, హారతితో ఇవాల్టి వైదిక కార్యక్రమాల్ని ముగిస్తారు. రేపు ఎల్లుండు కూడా మరికొన్ని కీలకమైన కార్యక్రమాలు ఉన్నాయి. వాటిని పూర్తి చేసి 22న మధ్యాహ్నం దివ్య ముహూర్తాన 12:20 అన్నది ఆలయ వర్గాలు చెప్తున్న సమాచారం. ఆ అభిజిత్ లగ్నమందు ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. అందుకోసం ఇతర ఏర్పాట్లన్నింటినీ కూడా అధికార యంత్రాంగం చేస్తోంది. అనేక మందిని వివిధ రంగాల సెలబ్రిటీలను, రాజకీయ ప్రముఖులను ఈ మహత్తర ఘట్టానికి ఆహ్వానితులుగా ప్రభుత్వము, ఈ ఆలయ ట్రస్ట్ నుంచి ఆహ్వానాలు అందాయి. వారందరికీ ఇక్కడ వసతి, బస సదుపాయాలు ఒకవేళ అయోధ్య నగరంలో సరిపోవడం లేదు అనుకుంటే గనక లక్నోలో ఏర్పాటు చేసి ఆ ఉదయాన్నే అక్కడి నుంచి వారందరినీ ఇక్కడికి తీసుకొచ్చేందుకు తగిన సదుపాయాలను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. వీటన్నిటిని సమీక్షించడం కోసం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ స్వయంగా ఈరోజు అయోధ్యను సందర్శించి ఈ ఏర్పాట్లన్నింటినీ కూడా ఆయన సమీక్షిస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రభుతో మహాత్మా కొడియార్, TV9, Ayodhya, Uttar Pradesh.